Hello friends, welcome to Telugu tech Sai YouTube channel. Andhra Pradesh వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ వచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవాళ ఏ జిల్లాలో వర్షాలు పడతాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక టాపిక్ లేకైతే వెళ్ళిపోదాం. ఏపీకి వాతావరణ శాఖ రెయిన్ అలర్ట్ అయితే ఇచ్చింది. ముఖ్యంగా పలు ప్రాంతాల్లో పిడుగులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఇక దీని ప్రభావంతో ముఖ్యంగా రెడ్, ఆరెంజ్ అలర్ట్ను కూడా అయితే జారీ చేసింది. ఇక ఉత్తర కోస్తా, రాయలసీమ జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, దక్షిణ కోస్తాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే పేర్కొన్నారు. అలాగే తీరం వెంబడి బలమైన ఈదురుగాలు కూడా వీచే అవకాశం ఉన్నట్లు తెలిపారు. గంటకి గరిష్టంగా 40 కిలోమీటర్ల వేగంతో వీస్తాయని అయితే అంచనా అయితే వేస్తున్నారు. ఇక ఏపీలో ఇవాళ ముఖ్యంగా పలు జిల్లాలకు రెడ్ అలర్ట్ అయితే ఇచ్చారు. పల్నాడు, గుంటూరు, కోనసీమ, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, విజయనగరం జిల్లాలకు పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని రెడ్ అలర్ట్ ఇచ్చారు. వీటితో పాటు నెల్లూరు, ప్రకాశం, బాపట్ల, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, కాకినాడ జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్ ఇచ్చారు. సో పిడుగులతో కూడిన మోస్తరు వర్షాలు పడతాయని, అలాగే బలమైన ఈదురుగాలు వీస్తాయని, చెట్ల కింద ఉండకూడదని, అప్రమత్తంగా ఉండాలని, ఇంట్లోనే సురక్షితంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు.